రాష్ట్రంలో సాంస్కృతిక రాజధానిగా విరసిల్లుతున్న రాజమహేంద్రవరం నగరాన్ని స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దడానికి కృషి జరుగుతుందని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. జాతీయ badminton association, Andhra Pradesh badminton association, తూర్పుగోదావరి జిల్లా badminton association, Yonex sunrise సంయుక్త ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో గురువారం జాతీయ సీనియర్ బ్యాడ్మింటన్ ర్యాంకింగ్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసు, జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్, ఏపీబీఏ అధ్యక్షులు అంకం చౌదరిలు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ దక్షిణ భారత బ్యాడ్మింటన్ పోటీలను రెండు వేల ఎనిమిదిలో పద్దెనిమిదిలో ఘనంగా నిర్వహించామని, అదే స్ఫూర్తితో జాతీయ స్థాయిలో బ్యాడ్మింటన్ ర్యాంకింగ్ పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో మౌలిక వసతులను కల్పిస్తుందని అన్నారు.
రాజమండ్రి నగరంలో All India senior ranking badminton tournament జరుగుతూ ఉంది. ఇరవై ఐదు తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అక్రాస్ ఇండియా అన్ని స్టేట్స్ నుంచి బెస్ట్ ప్లేయర్స్ ఈరోజు మన రాజమండ్రి నగరంలో ఉన్నారు. అంటే ఇక్కడ మొత్తం singles women, singles men, similarly doubles women, doubles men and mixed doubles అన్ని ఫైవ్ గేమ్స్ కూడా మనకి నెక్స్ట్ మూడు రోజులు జరుగుతాయి. ఇక్కడ కూడా అరేంజ్మెంట్స్ కానీ ఫెసిలిటీస్ కానీ they are very happy with our arrangements. అంతా కూడా ఇక్కడ అసోసియేషన్ అంతా చాలా బాగా చూసుకుంటున్నారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత మన రాజమండ్రి నగరం నగరం చుట్టూ ఉన్న అన్ని ప్లేసెస్ కూడా వాళ్ళందరూ చూసి మన రాష్ట్రంలో ఇంత మంచి నేషనల్ లెవెల్ టోర్నమెంట్ జరగడం, మన రాజమండ్రిలో జరగడం, వాళ్ళ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ బాగున్నాయని చెప్పడం అందరం కూడా మనందరికీ అదృష్టంగా ఇక్కడ కార్పొరేషన్లో కూడా ఈ ఫెసిలిటీ చాలా బాగా నేషనల్ లెవెల్ గేమ్స్ ఆడేటట్టుగా ఈ ఫెసిలిటీని ఉంది. సో ఇదంతా కూడా బాగా ఆర్గనైజ్ జరుగుతుంది. పిల్లలందరూ కూడా బాగా ఆడుతున్నారు.
National pan India national meet నడుస్తూ ఉంది. సుమారు పదమూడు వందల మంది క్రీడాకారులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. Five categories, singles, doubles, mixed doubles ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. క్రీడాకారులతో మాట్లాడటం జరిగింది. చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకటి, రాజమహేంద్రవరంలో ఇలాంటి టోర్నమెంట్ నేషనల్ మీట్ చేయగలరా అని ఒక అనుమానం మాకు ఉండేది. కానీ ఇక్కడ నిర్వహించిన విధానం చూసి మీరిస్తున్న ఆదరణ, ప్రేమ, అనురాగం చూసి, మీరిచ్చిన ఆతిథ్యం చూసి ఈ నగరం ఇంకా బాగా చేయగలదన్న కితాబాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్నిటికీ మించి టోర్నమెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి బ్రేక్ ఉన్నప్పుడు ఈ నగర చుట్టుపక్కల ప్రతి పరిసర ప్రాంతాలు తిరిగి వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ నగరం ఇంత బాగుందని మా ఎవరికీ తెలియదు. రాజమహేంద్రవరం గోదావరి నదిన ఉంటుంది అంతే తెలుసు, కానీ ఇంత న్యాచురల్ బ్యూటీ అనేది వాళ్ళు ఎప్పుడు కూడా అనుకోలేదట. కేరళని తలపిస్తా ఉందనే మంచి కితాబు కూడా ఇస్తా ఉన్నారు కొంతమంది తల్లిదండ్రులు.
ఈ గత నాలుగు రోజులుగా ట్వంటీ ఫస్ట్ నుంచి క్వాలిఫైయింగ్ మ్యాచెస్ జరుగుతున్నాయి. రెండు వెన్యూస్లో జరిగినాయి, బొప్పన స్టేడియం ప్లస్ ఆర్ఎంసీ. నిన్నటితో క్లో క్వాలిఫైయింగ్ మ్యాచెస్ కంప్లీట్ అయినాయి. ఈరోజు మెయిన్ డ్రా స్టార్ట్ అయింది. మెయిన్ డ్రా ఇనాగ్రేషన్ ఇప్పుడే మన డిస్టిక్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు రా రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరి ఆదిరెడ్డి వాసు గారు, అలాగే మా స్టేట్ సెక్రటరీ గారు అంకం చౌదరి గారు, వీళ్ళందరూ విచ్చేయడం జరిగింది. ఈ ఫంక్షన్ కూడా అద్భుతంగా జరిగింది. రాజమండ్రిలో సీనియర్ ర్యాంకింగ్ జరుపుకోవడం మా ఈస్ట్ గోదావరి డిస్టిక్ బ్యాడ్మింటన్ చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఈ టోర్నమెంట్ని మాకు అడిగిన వెంటనే కేటాయించిన ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్కి మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ టోర్నమెంట్ని దేశం నలుమూల ఇంత అద్భుతంగా జరుగుతుందని మీ ద్వారా బయటకు వెళ్తాం, మీ అందరి ద్వారా వెళ్తాం. మేము ఇది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
ఈరోజు Indian league league shuttle tournaments senior all India senior ranking Shri collector గారితో, అలాగే మన ఎమ్మెల్యే గారితో, మన అందరితోటి కూడా, ఎస్పీ గారితో అందరితోటి కూడా ఓపెన్ చేయడం చాలా శుభపరిణామం. మన రాజమహేంద్ర నగరం అంటే సంస్కృతికి, కళలకి ప్రత్యేకించిన ప్రత్యేకమైన నగరం. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇది స్పోర్ట్స్ హబ్గా కూడా తయారవుతుంది. ఎక్కడ ఏదైనా సరే షటిల్ టోర్నమెంట్స్ జరగాలంటే ఆంధ్రప్రదేశ్లో ఒక రాజమండ్రి మహానగరాన్ని గుర్తు చేసుకుంటున్నందుకు, అందులో గతంలో మనం చేసిన స్టేట్ టోర్నమెంట్కి మంచి స్టేట్ జోన్కి, సౌత్ జోన్కి మంచి ఆశేష అశేష స్పందన జరగడం వల్ల.